నల్గొండ జిల్లా నిడమనూరు మండలంలో కూల్చివేతల పర్వం కొనసాగుతోంది. నూతనంగా నిర్మించిన కోర్టు భవనం సమీపంలో గత ముప్పై ఏళ్లుగా నివాసం ఉంటున్న ఇళ్లను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా తమ ఇల్లు కూల్చివేస్తున్నారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వండుకున్న అన్నం సైతం తిననివ్వకుండా, ఇంట్లో సామాన్లు తీసుకొనివ్వకుండా జేసీబీతో కూల్చివేయడం చాలా దారుణమని బాధితులు కన్నీరు మున్నీరవుతున్నారు. విషయం తెలుసుకున్న దళిత సంఘ నాయకులు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కూల్చివేతల చర్యకు కారకుడైన ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. తమకు వెంటనే ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని బాధితులు ప్రభుత్వాన్ని కోరారు.